Hello everyone, good morning. నేను మీ రాజీ. నిన్న అంటే 11వ తారీఖున జరిగిన పేపర్ గురించి ఒకసారి చూద్దాము. అంటే ఏ topics నుంచి వచ్చాయి అనేది, తర్వాత ఏవి రిపీట్ అవుతున్నాయని తెలిస్తే నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రాసిన వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయో గుర్తు చేసుకుని ఆన్సర్స్ చెక్ చేసుకోవచ్చు. అలాగే రాసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సేమ్ topics నుంచి కంపల్సరీ ఆ పక్క పక్కన ఉన్న బిట్స్ ఇస్తూ ఉంటాడు టెట్కి అయితే. అది మాత్రం ఒక మ్యాజిక్ అనమాట. నేర్చుకుని మనం రోజు జరిగే పేపర్లు చూడడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. ఒకసారి చూడండి, సైకాలజీ. మేము రాసేటప్పుడు అలాగే చూసేవాళ్ళం. సైకాలజీలో వికాస సూత్రాలు వదలట్లేదు. నిన్న కూడా ఇచ్చారు వికాస సూత్రాలు, నియమాలు కూడా ఇచ్చారు. సో ఇది మాత్రం వదలొద్దు, వికాస సూత్రాలు. తర్వాత books and authors ఇస్తున్నాడు. మ్యాచింగ్ టైప్ ఇస్తున్నాడు అనమాట. అంటే ఎక్కువే ఇస్తున్నాడు, ఒక 4-5 బిట్ల కింద ఇచ్చేస్తున్నాడు. ఒకే బిట్లో కవర్ అయిపోద్ది అనమాట. So books and authors, Francis Galton గురించి కూడా వచ్చిందట దాంట్లో. తర్వాత NCF, NEP 2020, RTE act, ఇవి కూడా వదలట్లేదు. నిన్న కూడా వచ్చాయి, సేమ్ నిన్న కూడా వచ్చాయి. సో చాలా ఇంపార్టెంట్. తర్వాత రక్షక తంత్రాలు, నిన్న కూడా ప్రతిగమనం గురించి ఇచ్చాడంట. తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం రక్షక తంత్రాలు చాలా ఈజీ టాపిక్, 1 మార్క్ వదలని టాపిక్ అనమాట. నెక్స్ట్ సృజనాత్మకత గురించి అడిగాడట. సృజనాత్మకత కూడా చాలా ఇంపార్టెంట్. 5 దశలు ఉంటాయి, వల్లాస్ దశలు చాలా ఇంపార్టెంట్, చదవండి. నెక్స్ట్ అభ్యసన సిద్ధాంతాలు ఉంటాయి, స్కిన్నర్, పావ్లోవ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ సిద్ధాంతాలన్నీ చూసుకోండి. గ్యారంటీ బిట్ అనమాట, సిద్ధాంతాలు గ్యారంటీ బిట్. నెక్స్ట్ అభ్యసన వక్రరేఖలు కూడా నిన్న కూడా అడిగాడు, అభ్యసన వక్రరేఖలు. ఓకేనా, అభ్యసన సిద్ధాంతాలు, వక్రరేఖలు. తర్వాత ఐసీటీ కొత్త టాపిక్ కదా అడుగుతున్నాడు, కొత్త టాపిక్ మెక్డొనాల్డ్ గురించి కూడా కొత్త టాపిక్ ఏదో అడిగారట. ఐసీటీ అండ్ మెక్డొనాల్డ్ ఒకటి చూసుకోండి. తర్వాత అభ్యసన వక్రరేఖలు చెప్పుకున్నాం కదా, కోల్బర్గ్ సిద్ధాంతం ఒకటి, కోల్బర్గ్ సిద్ధాంతము. తర్వాత వైఫై టైప్స్ గురించి అడిగాడంట. తర్వాత జీన్ పియాజే నిన్న అడిగారు, ఈరోజు అడిగారు. తర్వాత అంటే 11వ తారీఖున HTTP full forms కూడా అడుగుతూ ఉంటారు. స్టాటిస్టిక్స్ అంటే సైకాలజీ మొత్తం చదవాలి కదా టెట్కి, డిఎస్సికి అయితే కొన్ని టాపిక్సే చదువుతాం. సో స్టాటిస్టిక్స్, కార్ల్ రోజర్స్ గురించి అడిగారట. కార్ల్ రోజర్స్ అంటే అనిర్దేశక మంత్రణము అవన్నీ ఉంటాయి కదా Carl Rogers. Next types of intelligence, ప్రజ్ఞలో రకాలు అడిగారంట. అంటే మూడులు, ప్రజ్ఞావంతులు, అల్ప ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు గట్రా అలా ఉంటుంది కదా, వరదత్తులు, ఇవన్నీ గ్యారంటీ అనమాట. ఈ మ్యాచింగ్ ఇది బాక్స్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. తర్వాత అభిరుచి పరీక్షలు, ఎరిక్సన్ కూడా, ఎరిక్సన్ అడిగారట. ఎరిక్సన్ నిన్న అడిగారు, రిపీట్ అవుతుంది. ఎరిక్సన్ 8 దశలు ఒకటి. తర్వాత ఇప్పుడు చెప్పుకున్నాం కదా ప్రజ్ఞలో రకాలు ఒకటి చాలా ఇంపార్టెంట్.
అభిరుచి పరీక్షలు అంటే ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ప్రతిదానికి పరీక్షలు ఉంటాయి. మూర్తిమత్వ పరీక్షలు ఉంటాయి, అభిరుచి పరీక్షలు ఉంటాయి, మిన్నెసోటా, ఆర్మీ ఆల్ఫా ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ప్రజ్ఞా పరీక్షలు. అవన్నీ కూడా మొత్తం పరీక్షలన్నీ చూసుకుంటే గ్యారంటీ 1-2 బిట్లు వస్తాయి. ప్రతి బిట్టు ఇంపార్టెంట్ మనకి టెట్లో. ఇవే DSCకి మేజర్ రోల్ వహిస్తాయి, చూసుకోండి. తర్వాత టెట్లో తెలుగులో గణ విభజన అడిగారట. గణ విభజన అంటే పద్యం గణ విభజన చేసి ఏ పద్యపాదమో అదే ఉత్పలమాల, చంపకమాల అలాగా గుర్తుపట్టడం. తర్వాత ఛందస్సు, యమకము, తేటగీతి, ఆటవెలది ఇలాంటివి ఛందస్సు అడిగారు. తర్వాత నానార్థాలు మ్యాచింగ్ నిన్న కూడా అడిగారు. తర్వాత ఇతివృత్తాలు అంటే ఆ లెసన్ ఏ ఇతివృత్తానికి చెందింది, అర్థాలు మీనింగ్స్ గ్యారంటీ అడుగుతారు. ఇతివృత్తాలు నిన్నైతే ప్రక్రియలు అడిగారు కదా, అవి అడుగుతారు. పాఠ్యాంశాలో పాత్రలు కూడా అడుగుతున్నారట. అంటే వాళ్ళు అంటే ఏదైనా ఒక సందర్భం ఇచ్చేసి అది ఎవరి గురించి మాట్లాడుతున్నారు అంటే రాము, ఆ సోము ఎవరో ఒకరు ఉంటారు కదా ఆ పాఠంలో, అది ఎవరిది, ఈ పాత్ర ఏ లెసన్లోది అలా అడుగుతున్నారు అనమాట. సో అంటే లెసన్ చదివిన వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. లేదంటే జస్ట్ లెసన్ చూస్తే పాత్రలు కనిపించినప్పుడు మీరు రౌండ్ చుట్టేసుకుని కొంచెం గుర్తుపెట్టుకొని చిన్న కోడింగ్ పెట్టుకొని. ఇంగ్లీష్ అయితే మెయిన్ టెన్సెస్ ఎక్కువ, తర్వాత వాయిస్ నుంచి, తర్వాత డైరెక్ట్ అండ్ డైరెక్ట్ స్పీచ్ నుంచి కూడా అడుగుతున్నాడు. తర్వాత టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ గ్యారంటీ అడుగుతున్నాడు. సింపుల్గా 1 మార్క్ వచ్చేది టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్. సో ఈసారి లెటర్ రైటింగ్ కూడా ఇక్కడ నుంచి అడుగుతారు, చూసుకోండి. ఓకేనా? ఇవన్నీ కూడా ఒకసారి చూడడం వల్ల ఆహా పలానా topics నుంచి అడుగుతున్నారు కాబట్టి బాగా చదువుదాము, గ్యారంటీ వస్తాయి అన్నది ఉంటుంది. సో ఆల్రెడీ చదివిన వాళ్ళకైతే ఎక్కువ స్కోరింగ్ చేయడానికి ఉంటుంది, బాగా చదవని వాళ్ళకి కనీసం అది TET అనేది ఎలిజిబిలిటీ పొందడానికి ఉంటుంది. ఓకేనా? జాగ్రత్తగా చూడండి, topics చదువుకుని వెళ్ళండి అందరూ. ఓకే, అందరికీ all the best. Thank you.